గెస్ చేస్తారో వాళ్ళందరి నేను స్లిప్పులు రాస్తానండి. రాసేసి అప్పుడు ఎవరికైతే వాళ్ళు విన్నర్ అయ్యారో డ్రా తీస్తాను. ఆ డ్రాలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకు శ్రీలీల శారీ గిఫ్ట్గా ఇవ్వబడుతుంది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ మాత్రమే పెట్టాలి. మీ పేరు మీద నాలుగైదు ప్రైసులు పెడితే మాత్రం మీకు చల్లబాటు అవుతుంది. మీరు ఒకవేళ కరెక్ట్ ప్రైస్ పెట్టున్నా కానీ మీకు రా మీకు డ్రాలో వేయనండి మీ పేరు మాత్రం.
WhatsApp కాదండి, WhatsApp కాదు, రేపు live గెచ్చింగ్ నేను. ఎందుకంటే
రేపు live guessing, WhatsApp కాదు మేడం.
WhatsApp నేను ఎవరికి ఏ రిప్లైలు ఇవ్వలేను, నాకు sarees ఇచ్చుకోవడమే.
మీరు ఎంతమందికి షేర్ చేసుకుంటారో, ఎంతమంది అకౌంట్లతో మీరు ప్రైస్ పెట్టించుకో పెట్టిస్తారో పెట్టించుకోండి, కాదని నేను చెప్పను, దానికి నో అబ్జెక్షన్. మీ మీ అకౌంట్తో మీరు ఒక్క ప్రైస్ మాత్రమే పెట్టాలి, ఇది కండిషన్. ఇది సక్సెస్ అయితే ప్రతి లైవ్కు ఇలాగే ఉంటుందండి. ప్రతిరోజు ఒక కొత్త ఐటెం చూపిస్తాను, ఆ కొత్త ఐటెం ప్రైస్ మీకు చెప్తాను, నీ క్లూ ఇస్తాను. ఆ క్లూలో మీరు ప్రైస్ గెస్ చేయండి. ప్రైస్ కరెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం వాళ్ళందరి పేర్లన్నీ రాసేసి ఒక దాంట్లో వేసి నేను డ్రా తీస్తాను. ఎవరైతే లక్కీ డ్రా ద్వారా వచ్చారో వాళ్ళకు శ్రీలీల sarees ఫ్రీ.
ఏమండి ఈడ ఆల్రెడీ చెప్పామండి, రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు.
మూడు వేలు.
మీరు మళ్ళీ పన్నెండు వందల యాభై అంటే అది ఎట్లా చెల్లుబాటు అవుతుంది?
అసలు మరి మీరు అంటే ప్రైస్ పెట్టడం వరకు విన్నారు కానీ ఏం చెప్తున్నారు అంతకుముందు వినలేదా లేకపోతే ఎట్లా చెప్పండి? ఆ మాట వినప వినిపించినప్పుడు అంతకుముందు ప్రైస్ వినిపిస్తుంది కదా మీకు. అంటే రెండు వేల నుంచి మూడు వేలు లోపు అన్నారు, మనం పన్నెండు వందలు ఎలా పెట్టాలి? మీకు క్లూ ఇచ్చాను కదా మేడం, మీకు పక్కా క్లూ ఇచ్చాను నేను.
సూపర్ ఉన్నాయి ఐటమ్.
రెండు వేలు పైన మూడు వేలు లోపు ఉంటుంది దీని ప్రైస్ అని.
ఐటమ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది.
సూపర్ కలర్, అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్ కదా. ఎంత డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఇచ్చాడంటే అంత డీసెంట్ డిగ్నిఫైడ్గా ఇచ్చారు. ఇది కార్వింగ్ వర్క్, కార్వింగ్ ఇచ్చాడు,
కరువింది పెద్ద ఏనుగు చిన్న ఏనుగు.
మధ్యలో అసలు ఫ్లవర్ వాజ్ ఇచ్చి బాగుంది, డీసెంట్గా డిగ్ డిగ్నిఫైడ్గా వచ్చింది. ఓపెన్ చేస్తే కానీ అర్థం కావట్లేదు.
సరే కట్టేసే. ఇంకా రేపు లైవ్లో గెస్సింగ్ చేసుకొని రేపు లైవ్లో పెట్టుకోండి.
ఓకే అండి,
మీరు మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళతో కూడా పెట్టించుకోండి.
దీన్ని నేను ఇప్పుడు ఫైవ్ మినిట్స్ వీడియో కూడా రిలీజ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను చెప్పిన ప్రైస్ను మీకు ఫైవ్ మినిట్స్ వీడియో కూడా రిలీజ్ చేస్తున్నానండి.
కరెక్ట్గా ప్రైస్ గెట్ చేసిన వాళ్ళకు రేపు లైవ్లో పేరు అనౌన్స్ చేసేసి లాస్ట్ మినిట్లో వాళ్ళకి శ్రీలీల saree గిఫ్ట్గా ఇవ్వబడుతుంది.
ఓకే మేడం, మరొక్కసారి కూడా చెప్తున్నానండి, దీని ప్రైస్ రెండు వేల నుంచి రెండు వేలు పైన మూడు వేల రూపాయల లోపు అండి. రెండు వేల రూపాయల పైన మూడు వేల రూపాయల లోపు దీని ప్రైస్ ఉంటుంది. దీని ప్రైస్ని కరెక్ట్గా గెస్ చేసిన వారికి, ఎంతమంది అయితే కరెక్ట్ ప్రైస్ గెస్ చేశారో వాళ్ళందరి పేర్లు రాసేసి నేను లక్కీ డ్రా ద్వారా తీస్తానండి. ఒక్క చీటీ తీస్తాను. ఎవరికైతే ఆ పేరు వస్తుందో వాళ్లకు శ్రీలీల శారీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. ఓకే మేడం, ఒక్కొక్కరి ఒక్కొక్క అకౌంట్ ద్వారా ఒక్కొక్క ప్రైస్ మాత్రమే పెట్టాలి మేడం. ఇప్పుడు మీరు విజయ గారు అని ఇక్కడ దో గాయత్రి గారు అని ఉన్నారు. గాయత్రి గారి పేరు మీద ఒక్క ప్రైసే వచ్చి ఉండాలండి. రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అని పెట్టారు. అదే పేరు మీద మళ్ళీ రెండు వేల రెండు వందలు, రెండు వేల ఏడు వందలు, రెండు వేల తొమ్మిది వందలు అన్ని రేట్లు రాకూడదు. ఒక పేరు మీద ఒక్క ప్రైసే రావాలి. అట్లా మీరు ఎంతమంది అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్ల ద్వారా పంపించుకోండి ప్రైసులు, నో అబ్జెక్షన్. కానీ మీ- అది ఒక్కొక్క అకౌంట్ ద్వారా ఒక్కొక్క ప్రైసే రావాలి. సరే మేడం, మీరు గాయత్రి మేడం గారు మీరు రెండు వేల రెండు రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు పెట్టారండి, కాదని నేను చెప్పట్లేదు. కానీ అదే ఒక ప్రైస్ మీద ఉండాలి అంటున్నాను. మళ్ళీ వేరే ప్రైస్ పెట్టకూడదు మీరు. ఎవరైనా కానీ. ఇప్పుడు దివ్యారెడ్డి మేడం ఉన్నారు, శ్రీలీల శారీ వద్దా? స- అది ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కదండి, ఫామ్లో ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు విలువ చేసే శ్రీలీల శారీ. మేడం, జ్యోతి మేడం, రెండు వేల రూపాయలు పైన మూడు వేల రూపాయలు లోపు అని క్లూ ఇచ్చాను మేడం. మళ్ళీ మీరు పదహారు యాభై అని పెట్టారు. నేను క్లూ ఇచ్చినా కానీ మీరు అది అంటే మీరు పొరపాటు పడుతున్నారు.
సరేలే,
మీకు మీకే చెప్తున్నాను మేడం, ఎందుకంటే మీరు అంత కష్టపడి ప్రైస్ పెట్టి కూడా ప్రయోజనం ఉండదు కదా.
కట్టేసి.
ఓకే అండి, ఐదు నిమిషాలు హైలైట్ వదులుతున్నాను, ఒకసారి అది కూడా చూసుకోండి.